pushpa two show పడిపోయింది. టాక్ ఏంటంటే, దేశం మొత్తం ఎదురుచూసేలా చేసే సినిమాలు కొన్నే వస్తాయి. అందులో pushpa the rule ఒకటి. బాహుబలి టూ, కేజీఎఫ్ టూ తర్వాత ఆ స్థాయిలో ఇండియా వైడ్ హైప్ క్రియేట్ చేసిన సినిమా ఇది. ఈ సినిమా విడుదలకు ఇంకో వారం రోజుల సమయం మిగిలి ఉంది. అయితే ఎప్పట్లాగే సుకుమార్ షూటింగ్ ఆలస్యం చేయడంతో నిన్నటి వరకు కూడా టీం ఆ పనిలోనే బిజీగా ఉంది. నిన్న మధ్యాహ్నం గుమ్మడికాయ కొట్టేయడంతో టీం అంతా ఊపిరి పీల్చుకుంది. వెంటనే రాత్రికి ఎడిటింగ్, మిక్సింగ్ కూడా పూర్తి చేసి ఈరోజు ఫస్ట్ కాపీ తీసేశారు. సెన్సార్ చేయించడానికి మూడు రోజుల నుంచి స్లాట్ తీసుకుంటూనే ఉన్న టీం చివరికి ఈరోజు కాపీ ఇస్తోంది. అయితే అక్కడికి కాపీ వెళ్ళడానికి ముందే టీంలోని ముఖ్యుల కోసం స్పెషల్ షో వేశారు. హీరో allu arjun, దర్శకుడు సుకుమార్, నిర్మాతలతో పాటు బన్నీ తండ్రి అల్లు అరవింద్ కూడా ఈ షో చూడటం విశేషం. అన్నపూర్ణ స్టూడియోలో ఉదయం పదిన్నర ప్రాంతంలో pushpa two షో మొదలైంది. నిడివి ఎక్కువ కావడంతో షో పూర్తయ్యేసరికి రెండు గంటలైంది. ఈ షోను టీంతో పాటు అల్లు అరవింద్ కూడా బాగా ఎంజాయ్ చేసినట్లు సమాచారం. ముఖ్యంగా అల్లు అరవింద్ మూవీ విషయంలో బాగా ఇంప్రెస్ అయ్యారట. షో అయ్యాక బన్నీ, సుకుమార్, అల్లు అరవింద్ పరస్పరం కౌగిలించుకున్నారట. ఇక సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి అల్లు అరవింద్ అక్కడి నుంచి చాలా సంతోషంగా బయలుదేరినట్టు తెలిసింది. సినిమాలో ప్రతి పావు గంటకు హైప్ ఇచ్చే ఎపిసోడ్ ఉంటుందని సమాచారం. టీం అంతా కూడా అవుట్పుట్ విషయంలో ఫుల్ హ్యాపీగా ఉంది. ఇక ఈ షో పూర్తయ్యాక సెన్సార్ కోసం కాపీని పంపించారు. ఈ రోజు రాత్రికి సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేస్తుందని తెలుస్తుంది. ఇక డిసెంబర్ ఐదున pushpa two ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి అందరికీ తెలిసిందే. మొత్తానికైతే సినిమా అనేది పూర్తిగా గూస్ బంప్స్ తెప్పించే విధంగా, ఖచ్చితంగా హైప్ తెప్పించే విధంగా ఉందని చెప్పేసి, ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రేక్షకుడిని కూడా ఆకట్టుకునేలాగా ఉంటుందని చెప్పేసి ఆ సినిమా టాక్ అయితే వచ్చిందనమాట. మరి ఇక పూర్తిగా ఏ విధంగా ఉంటుందని చెప్పేసి విడుదలైన రోజు చూడాలి. మరి ఇందులో allu arjun ఫ్యాన్స్ కనుక ఉంటే ఈ సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.